జాను వివేక్ని కలవడం కోసం అని చెప్పి ఆఫీస్కి వస్తుంది. ఇక అక్కడ ఉన్న ఒక ఎంప్లాయ్తో, ఎక్స్క్యూజ్ మీ, నేను వివేక్ గారి భార్యని, ఆయన క్యాబిన్ ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటే, వివేక్ గారికి సెపరేట్గా క్యాబిన్ అంటూ ఏమీ లేదు మేడం అంటూ ఇక తను చెబుతూ ఉంటే, జాను ఆవేశంగా వివేక్ని తీసుకుని లక్ష్మి దగ్గరికి వస్తుంది. చూడండి, ఈవిడెక్కడుంది, మీరెక్కడున్నారు, ఈవిడకేమో సెపరేట్ క్యాబిన్, మీకు అటువంటివి ఏమీ లేవు అని చెప్పి జాను అంటూ ఉంటే, ఎందుకు జాను ఇలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి లక్ష్మి ఎక్కువ మాట్లాడావంటే పళ్ళు రాలిపోతాయని అంటూ ఉంటే, అదే మాట నేను కూడా అనగలను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో జాను మాటలకు లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఏమండి, వీళ్ళతో పాటే ఉంటే మనల్ని వీళ్ళు పైకి ఎదగనివ్వరు, అందుకే మనం ఇక్కడ నుండి వెళ్ళిపోతామండి అని చెప్పి జాను వివేక్తో అంటూ ఉంటుంది. దాంతో మిత్ర కూడా ఆవేశంగా వెళ్ళిపోండి అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.